నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. క్యాంటీన్ ప్రారంభించిన మంత్రి సీతక్క. ములుగు జిల్లా వాజేడు మండలం బొగత జలపాతం వద్ద మహిళా శక్తి క్యాంటీన్ రాష్ట్ర పంచాయతీ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి ధనసరి అనసూయ సీతక్క సోమవారం ప్రారంభించారు. వారు మాట్లాడుతూ మహిళా శక్తి క్యాంటీన్ హైదరాబాద్లోని సెక్రటేరియట్ రెండు క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. జలపాతం దగ్గరకు పెద్ద ఎత్తున జనాభా రావడంతో క్యాంటీన్ ఏర్పాటు చేయడం అలాగే కల్తీ లేని ఆహారం మహిళా శక్తి క్యాంటీన్ ద్వారా అందించడం జరుగుతుందని తెలియజేశారు. ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ వాజేడు మండలం రిపోర్టర్ యుగంధర్.
फोन वाले बाजू हटाओ, ये फोन वाले निकालो।